మా లైన్స్ బ్రదర్స్ కూడా ఉండరు వాళ్ళు కూడా రాలేదు మనకే వచ్చింది గంటా బలంగా చెప్తాను మనకే వచ్చింది అందులో ఉన్నటువంటి ఎందుకు మనం చుట్టుపడాలి లైన్స్ వాళ్ళు కూడా మనం రోటరీకి మార్చేయచ్చు నా పెద్ద మంచి ఆయన చాలా మంది వాళ్ళ భార్యను నా క్లబ్లో చేపించారు ఎందుకు నేను అడిగే దాంట్లో నా మనసు ఫ్రీ ఓపెన్ ఆంజనేయులు ఓపెన్ చేస్తే రావు అలాగే మనం కూడా రోటరీ ఉంది ఎప్పుడో మనకు వచ్చినటువంటి నలభై యాభై సంవత్సరాల ముందర వచ్చిన మహమ్మారి పోలియో ఆ పోలియోని తరిమి కొట్టి ప్రపంచంలో లేకుండా మన అక్క చెల్లెలకి మన అమ్మకి తన బిడ్డ తన తమ్ముడు తన అక్క తన చెల్లెలు ఆ పోలియో బారిన పడి అవస్థ పడకుండా వాళ్ళు బాధపడి కూడా చేసింది ఏకైక సంస్థ ఏది ప్రపంచంలో అంటే ఒక్క రోటరీ మాత్రమే నొప్పి తెలియకుండా ఇంజెక్ట్ వేసి లాగే సార్ లాగి పంపించి ఈ ఈసారి లాస్ట్ ఇయర్ యాన్యువల్ ఫండ్ కానీ డిఫ్ కానీ ఆయన ఒకరే గంటా పడది అలాగే టూ కోవిడ్ టైం లేకపోతే డబుల్ అయిపోయింది కోవిడ్ టైంలో నో మీడింగ్స్ ఎవరింటికి వస్తారని కూడా రాదు చాలా అన్నారు అయినా కూడా పంపించారు మెంబర్స్ అందరూ కలిసి ఒక నలభై వేల డాలర్లు ఇచ్చారు నలభై తొమ్మిది వేల డాలర్లు ఇచ్చారు అలాగే ఒక తొమ్మిది మంది కాలర్స్ మెంబర్స్ ఉన్నారు ఈ క్లబ్లో ఒక్క బెనిఫాక్టర్ ఉన్నారు కానీ ఈ క్లబ్లో మన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ హనుమంత్ రెడ్డి గారు అయితే మాకంత వణుకు ఎదురు చెప్పనా ఎదురు చెప్పండి ఆయన ఒక పట్టుదలకు మారిపోయింది అంటే దాన్ని వెనకాల పడి ఉంటాడు ఇంక వదలడు దాన్ని ఆయన అనుకున్నాడు అనుకోండి ద్వారం అక్కడ ఉండాలండి ద్వారం అక్కడే ఉంటుంది ఇక్కడ ఉండదు అది అలా అది ఎప్పుడు చేస్తాడో ఎలా చేస్తాడో అక్కడ ఉంటాయి ఇంతవరకు నాకు తెలిసినంత వరకు మన డిస్టిక్ లో హైయెస్ట్ రోటరీ అంటేనే సేవా తత్పర తత్పరత ఈ బిజీ జీవితంలో తీరిక లేకుండా గడిపే వారందరికీ ఊరిట కలిగించే సేవా గుణం అలవరచుకొని సమాజంలోని అనేక సమస్యలను సమాజ దుమ్మతలకు మేమున్నామని భరోసా అందించి బాసతగా నిలిచే స్వచ్ఛంద సేవా సంస్థ రోటరీ అటువంటి ఈ రోటరీ సంస్థలో అధ్యక్షులుగా నాకు అవకాశం దొరికినందుకు అదృష్టంగా భావిస్తున్నాను మరిన్ని మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి రోటరీ పేరును పథక స్థాయికి తీసుకువెళ్తని దీనికి మీ అందరి సహాయ సహకారం నాకు అందించాలని ఆకాంక్షిస్తు మొక్కవోని ధైర్యంతో మీ ముందుకు అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నాను రోటరీ సభ్యునిగా గత ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఎన్నో సో సేవా కార్యక్రమాలలో పాల్పంచుకున్నందుకు ఎంతో మనశ్శాంతి మరియు ఆనందంగా ఉంది మరియు ఈసారి రోటరీ అధ్యక్షునిగా అయినందుకు మెడికల్ క్యాంప్ బ్లడ్ డొనేషన్ క్యాంపులు స్కూల్ డెస్క్ బెంచుల వితరణ శానిటేషన్ ఆడపిల్లలకు సైకిళ్ల వితరణ మోటివేషనల్ సెమినార్స్ మరియు ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు విజయవంతం చేయడానికి మీ సాయం ఎంతో అవసరం మీ అందరి సహకారం నాకు శక్తిక్తులతో మన రోటరీ క్లబ్కు మంచి పేరు ప్రదర్శన తేవాలని నిన్ను మనసుతో వేడుకుంటూ మీ అందరి ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ టోటల్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం గుంటూరు రెండు జిల్లాల ద్వారా మన దగ్గర నూట ఎనిమిది క్లబ్లు మరియు నాలుగు వేల సుమారుగా నాలుగు వేల సరుకులతో మన జిల్లాలో మరి చేయటం జరుగుతుంది మరి ఇట్టి సేవలు ఏమి సేవలు చేస్తున్నామని అంటే మనము లిమ్ సెంటర్స్ పర్మనెంట్ లిమ్ సెంటర్స్ డయాలసిస్ సెంటర్స్ క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు మన క్లబ్ ద్వారా చేసిన ఈఎన్టీ ఇయర్ ఎర్లీ ఇయర్ డిటెక్షన్ వ్యాన్ మరి అట్లా అటువంటి ఎన్నో కార్యక్రమాలు మరి చెప్పబోతే చాలా ఉంటాయి